So good morning friends, welcome to my channel. ఈరోజు 4th March 2025 current affairs. So ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. మెయిన్గా జాగ్రఫీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ అనేది ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో తప్పకుండా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని వాచ్ చేయండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే గిర్ అభయారణ్యంలో మోదీ సఫారీ. ఓకేనా? ఈ గిర్ అభయారణ్యంలో ఈ మోదీ ఎందుకు సఫారీ చేశారు అంటే మార్చి 3 అంటే నిన్న ఏంటి అంటే ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం అనమాట. ఈ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గుజరాత్లోని జునాగఢ్ జిల్లాలో ఉన్నటువంటి గిర్ అభయారణ్యంలో పర్యటించడం జరిగిందనమాట. ఎందుకు అంటే సింహాలను చూడడం కోసం ఈయన పర్యటించడం, సఫారీకి వెళ్ళారనమాట. అయితే ఈ సింహాలని వాటి ఆవాస ప్రాంతాలని సంరక్షించడంలో చుట్టుప్రక్కల ఉన్నటువంటి గిరిజనులు, మహిళలు చేస్తున్నటువంటి కృషిని కూడా నరేంద్ర మోడీ గారు మెచ్చుకోవడం జరిగిందనమాట. మరి మనం మార్చి 3న ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం అంటున్నాం కదా, నిన్నటి అంటే 2025 యొక్క థీమ్ ఏంటి అంటే wild life conservation finance, investing in people and planet అనమాట. ఈ థీమ్ అనేది ఇంపార్టెంట్. మరి ప్రపంచ వన్యప్రాణి దినోత్సవంని మనం ఎప్పటి నుంచి నిర్వహించుకుంటున్నాము అంటే 2013 డిసెంబర్ 20న ఐక్యరాజ్య సమితి తన జనరల్ అసెంబ్లీలో ప్రతి సంవత్సరం కూడా మార్చి 3న ఈ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం జరుపుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే 2013లో చెప్పారు కాబట్టి 2014 నుంచి ఈ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవంని జరుపుకుంటున్నారనమాట ప్రతి సంవత్సరం. ఓకేనా? ఈ ఇయర్ థీమ్ గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఇంకేంటి అంటే సింహాలు, పులులు, చిరుతలు, ఖడ్గమృగాల సంఖ్య కూడా వృద్ధి చెందుతుంది అని చెప్పేసి కూడా మనకి నరేంద్ర మోడీ గారు చెప్పారనమాట. సో ఆసియా సింహాల సంరక్షణ కోసము సెంట్రల్ గవర్నమెంట్ 2900 కోట్లు మంజూరు చేసిందని కూడా చెప్పారనమాట. ఓకేనా? ఆసియా సింహాలన్నీ సంరక్షించడం కోసం భారతీయ నదుల్లో 6327 డాల్ఫిన్స్ ఉన్నాయని కూడా ప్రకటించారు. అయితే ఈ సాసన్ గిర్ జాతీయ వన్యప్రాణి మండలి సమావేశం జరిగిందనమాట. ఓకేనా? ఇక్కడ సాసన్ గిర్లో జాతీయ వన్యప్రాణి మండలి అనే సమావేశం జరిగితే ఆ సమావేశానికి మనకు ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షత వహించారనమాట. ఆ అధ్యక్షత వహించినప్పుడు ఒక నివేదికను వెల్లడించడం జరిగింది. ఆ నివేదిక ఏంటి అంటే మన దేశంలో ఉన్నటువంటి నదుల్లో 6327 డాల్ఫిన్లు ఉన్నాయని ఈ నివేదిక డాల్ఫిన్లపై ఇదే మొదటిదని, అంటే ఇప్పటి వరకు డాల్ఫిన్లపై నివేదిక విడుదల చేసింది నివేదిక అనేది మొదటి నివేదిక అనమాట. ఓకేనా? అయితే ఈ 6327 డాల్ఫిన్లని కౌంట్ చేయడం కోసము సర్వే చేశారనమాట. సో ఎక్కడ సర్వే చేశారు అంటే 8 రాష్ట్రాలు 28 నదుల్లో సర్వే చేసి 6327 డాల్ఫిన్లు ఉన్నాయని చెప్పేసి కన్ఫర్మేషన్ చేశారనమాట. ఓకేనా? అట్లాగే మనకి ఇంకేంటంటే మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్కులో మాదిరిగా గుజరాత్లోని బన్నీ గ్రాస్ల్యాండ్స్లో మరియు మధ్యప్రదేశ్లోని గాంధీసాగర్ అభయారణ్యంలో చీతాలను ప్రవేశపెట్టనున్నారు. మనకు తెలుసు కదా, మధ్యప్రదేశ్లో కునో నేషనల్ పార్కులో ఏంటి, చీతాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనా? సో నమీబియా నుంచి తీసుకొచ్చి, సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకొచ్చి ప్రవేశపెట్టారు కదా. సేమ్ అట్లాగే మధ్యప్రదేశ్లో కునో నేషనల్ పార్క్లో ఎలాగైతే ప్రవేశపెట్టారో ఇప్పుడు గుజరాత్లోని బన్నీ గ్రాస్ ల్యాండ్స్లో మరియు మధ్యప్రదేశ్లోని గాంధీసాగర్ అభయారణ్యంలో కూడా చీతాలను ప్రవేశపెట్టనున్నారనమాట. ఓకే, అది first current affair. Second current affair ఏంటి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ పగడపు దిబ్బగా పాత నౌక అనమాట. ఓకేనా? సో పగడపు దిబ్బ అంటే కోరల్ రీఫ్ అంటారు కదా. సో కోరల్ రీఫ్ ఇది ప్రపంచంలోని కృత్రిమ అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి పగడపు దిబ్బ అనమాట. ఒక నౌకని పాత నౌకని పగడపు దిబ్బగా మార్చనున్నారు. అయితే కాలం చెల్లినటువంటి ఒక భారీ నౌకని ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ పగడపు దిబ్బగా మార్చేందుకు అమెరికా సన్నాహాలు చేస్తుందన్నమాట. ఆ నౌక పేరేంటి అంటే the SS United states అనే ఈ నౌక. దీని పొడవు ఎంత అంటే 305 మీటర్లు అనమాట. దీన్ని 1952లో మొదటిసారిగా సముద్రయానం చేసింది ఈ నౌక అనేది. దీన్ని ఫ్లోరిడాకు చేరువలో దీన్ని జలసమాధి చేయనున్నారనమాట. జలసమాధి చేసి పగడపు దిబ్బగా మార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారనమాట. Second current affair. Next వచ్చేసి ఏంటి అంటే థర్డ్ కరెంట్ అఫైర్. ఈ థర్డ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే మనకి ఐఆర్సిటీసీ ఐఆర్ఎఫ్సికి నవరత్న హోదా అనేది లభించిందనమాట. సో మరి అసలు నవరత్న హోదా అనేది లభించాలి అంటే ఏంటి దానికి కావాల్సిన కేటగిరీస్ అంటే, సో ఏదైనా ఒక కంపెనీ 10,000 కోట్ల టర్నోవర్ కలిగి ఉండాలి, 1000 కోట్ల నికర లాభం. ఓకేనా? ఏదైతే ఏ కంపెనీ అయితే 10,000 కోట్ల టర్నోవర్ మరియు 1000 కోట్ల నికర లాభం కలిగి ఉందో ఆ కంపెనీకి నవరత్న హోదా అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయని చెప్పాం కదా. ఫస్ట్ ఏంటి అంటే ఆ కంపెనీ అనేది ఆటోమేటిక్గా అంటే ముందుగానే మినీరత్న హోదాని కలిగి ఉండాలన్నమాట. అంటే ఈ నవరత్న కంటే ముందు ఆ కంపెనీ అనేది మినీరత్న హోదా కలిగి ఉండాలి. మరియు 5 ఇయర్స్లో కనీసం 3 ఇయర్స్ మంచి రేటింగ్ ఉండాలన్నమాట ఆ కంపెనీకి. అంటే 5 ఇయర్స్లో కనీసం 3 ఇయర్స్ ఆ కంపెనీకి మంచి రేటింగ్ కూడా కలిగి ఉండాలి. అది కూడా దీని యొక్క ఏంటంటే నవరత్న హోదాకి కావాల్సినటువంటి హోదా పొందాలి అని అంటే కావాల్సినటువంటి అవసరాలు అనమాట. సో నెక్స్ట్ ఏంటి అన్న ఐఆర్సిటీసీ ఐఆర్ఎఫ్సి అని అన్నాం కదా, ఈ రెండు ప్రభుత్వ కంపెనీలు. మరి ఐఆర్సిటీసీ అంటే ఏంటి అంటే Indian railway catering and tourism corporation అనమాట. ఐఆర్ఎఫ్సి అంటేనేమో ఇండియన్ రైల్వే ఫినాన్స్ కార్పొరేషన్. ఈ ఐఆర్సిటీసీనేమో 25th Miniratna కంపెనీగా, సారీ నవరత్న కంపెనీగా, మరియు ఐఆర్ఎఫ్సి అనేది 26th నవరత్న కంపెనీగా అవతరించిందనమాట. అయితే ఈ నవరత్న హోదా అనేది 1997 నుంచి కూడా ఈ కంపెనీలు నవరత్న హోదాని ప్రకటించడం జరుగుతుందన్నమాట. ఎప్పటి నుంచి అంటే 97 నుంచి. ఓకేనా? అది IRCTC and IRFC. Next fourth current affair వచ్చేసి ఏంటి అంటే బ్లాక్ పసుపు అనమాట. అంటే మనకి నార్మల్గా పసుపు అంటేనే ఎల్లో కలర్లో ఉంటుందని తెలుసు, కానీ వృక్షజాతికి చెందినటువంటి మరొక ఉపజాతి మొక్క అయిన నల్ల పసుపు కూడా ఉందన్నమాట. ఈ నల్ల పసుపు ఎక్కడెక్కడ అవైలబుల్గా ఉంటుందంటే అస్సాం, ఒడిషా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో లభిస్తుందన్నమాట. ఓకేనా?
అయితే ఈ బ్లాక్ కలర్ కలిగినటువంటి పసుపు, ఈ పసుపులో ఏంటంటే ఆరోగ్యవర్ధక గుణాలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది మరియు క్యాన్సర్ వంటి వ్యాధులను కూడా ఈ పసుపు అనేది నయం చేస్తుందన్నమాట. అయితే ప్రస్తుతం ఈ నల్ల పసుపుని రాజస్థాన్లో కూడా సాగు చేస్తున్నారనమాట. ఈ నల్ల పసుపు అనేది మనం అద్భుత ఔషధిగా పనిచేస్తుంది అంటున్నాం కదా. ఈ పసుపు అనేది అస్సాంలోని కామాఖ్యామాత టెంపుల్, మనకు అస్సాంలో ఫేమస్ టెంపుల్ ఏంటి అంటే కామాఖ్య టెంపుల్ అంటారు. ఆ కామాఖ్యాదేవి టెంపుల్ ఆలయ పరిసరాల్లో ఉన్నటువంటి పర్వతాల్లో ఇది ఎక్కువగా లభ్యమవుతుంది అనమాట, బ్లాక్ కలర్ పసుపు. మరియు బెంగాల్, అస్సాంలలో కూడా దీన్ని పూజలో కూడా వాడతారనమాట. అయితే నల్ల పసుపు పండించే రైతు ఎకరాకు 7 లక్షల నుంచి 8 లక్షల వరకు కూడా సంపాదించవచ్చు. ఓకేనా, సంపాదించవచ్చు, అది పండించవచ్చు కాదు, 7 నుంచి 8 లక్షల వరకు కూడా సంపాదించవచ్చు అనమాట. అది fourth current affair. So next ఏంటి అంటే ఆస్కార్ అవార్డులు. ఈ ఆస్కార్ 2025 అవార్డ్స్ ఉన్నాయి కదా, లాస్ ఏంజలస్లో జరిగినవి. సో ఈ 97th అనమాట ఈ ఆస్కార్ అవార్డులు అనేవి. ఎవ్రీ ఇయర్ కూడా ఈ ఆస్కార్ అవార్డు ప్రకటించడం జరుగుతుంది. అయితే దీంట్లో ఫస్ట్ మనకి ఏంటంటే అనోరా అనే చిత్రానికి ఉత్తమ చిత్రంతో సహా 5 కీలక విభాగాల్లో సత్తా చాటిందనమాట. ఏం సినిమా అంటే అనోరా అనే సినిమా. ఈ సినిమా అనేది మనకి హాలీవుడ్ మూవీ అనమాట. అయితే స్టోరీ ఏంటి అంటే ధనవంతుడైనటువంటి యువకుడు మరియు ఒక వేశ్య మధ్య జరిగినటువంటి కథకు ఈ ఆస్కార్ అనేది లభించింది. ఈ మూవీ ద్వారా వేశ్యలకి గౌరవం దక్కే విధంగా, అంటే వాళ్ళకి గౌరవప్రదమైన హోదా దక్కే విధంగా ఈ సినిమా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఉత్తమ నటిగా ఏమొచ్చింది అంటే ఇదే సినిమాకి ఉత్తమ నటిగా మైకో మాడిసన్ అనే ఆమెకి ఉత్తమ నటి అవార్డు వచ్చిందనమాట. నెక్స్ట్ ఉత్తమ చిత్రము మరియు ఉత్తమ దర్శకుడు, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ ఈ 4 కూడా ఒకటే సీన్ బాకర్ అనేటువంటి దర్శకుడికి. సో ఈ 4 విభాగాల్లో కూడా ఆస్కార్ అనేది లభించడం జరిగింది ఈ సీన్ బాకర్. ఓకేనా. సో నెక్స్ట్ ఉత్తమ నటుడు ఉంది కదా, ఉత్తమ నటుడు ఎవరికి వచ్చిందంటే ఆడ్రియన్ బ్రాడీ అనే అతనికి వచ్చిందనమాట. ఇతనికి ఏ మూవీకి వచ్చిందంటే the brutalist అనే సినిమాకి గాను ఇది ఈయనకి ఏంటి అంటే ఉత్తమ నటుడి అవార్డు అనేది వచ్చింది. ఇతను హాలీవుడ్ హీరో అనమాట. ఆర్కిటెక్ట్గా ఈ సినిమాలో అనేది నటించడం జరిగింది. దేంట్లో అంటే బ్రూటలిస్ట్ సినిమాలో. అయితే ఈ ఆడ్రియన్ బ్రాడీకి ఇది రెండవ ఆస్కార్ అనమాట. అయితే అతనికి 2002లో కూడా ఆస్కార్ అనేది లభించింది. 2002లో the pianist అనే చిత్రంలో కూడా ఇతనికి ఉత్తమ నటుడిగా ఆస్కార్ అనేది అందుకున్నాడనమాట. అయితే ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ దర్శకుడు అన్ని లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్ అనేది మీకు షార్ట్లో నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. ఓకేనా. ఓకే, ఇది మాత్రం ఇంపార్టెంట్ అనమాట. ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. పూర్తిగా మీరు స్కిప్ చేయకుండా వీడియోని అనేది చూడండి. సో నోట్ మేకింగ్ కూడా చేసుకోండి. ఓకేనా. సో ఎక్కువగా జియోగ్రఫీ రిలేటెడ్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి జియోగ్రఫీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి సో మీరు కంపల్సరీగా వాచ్ చేయండి. ఓకేనా. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా. So thank you very much.